ప్రపాత రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు మేము ఇద్దరము తెలుగుదేశం పార్టీ తరఫునే ఎమ్మెల్యేగా నేను ఎంపీగా సారు ఇద్దరు పోటీ చెబుతున్నాం కొందరు ప్రజల్లో మాపై వస్తున్న అశేష అభిమానాన్ని తట్టుకోలేక అవుట్ పార్టీ నుంచి ఊహించలేనంత మంది వైఎస్ఆర్సీపీ నుంచి మారి తెలుగుదేశంలో చేరుతున్నందు వల్ల అది వాళ్ళు తట్టుకోలేక జీర్ణించుకోలేకపోతున్నారు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరి జరిగే మా విజయాన్ని అంగీకరించలేక వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు సోషల్ మీడియా ద్వారా అంటే తిరిగి మేము మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోతున్నామని తెలుగుదేశంలో మాకు తగినంత ఆదరణ లేదని ఇలాంటి విషయాలన్నీ ప్రచారం చేస్తున్నారు కానీ అవన్నీ కరెక్ట్ కాదు మాకు తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది అందరూ మాకు అండగా నిలబడి ఉన్నారు మేము తప్పక ఎన్నికల్లో విజయం సాధిస్తాము ఎంపీగా వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు నుంచి నేను అక్కడే విజయం సాధించబోతున్నాం దాన్ని జీర్ణించుకోలేని వాళ్లే ఇవన్నీ ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నారు కాబట్టి వాటిని మేము ఖండిస్తున్నాము అటువంటిది ఏమీ లేదు ప్రజల్ని తప్పుతో పట్టించడానికి ఇవన్నీ వాళ్ళు ఆడుతున్న నాటకాలు అందుకే ఈ రోజు ఈ పెట్టడం జరిగింది మంది ప్రజలు అభిమానంతో మేమైతే వాళ్ళకి న్యాయం చేయగలము అని చెప్పి గత ప్రభుత్వంలో అన్యాయం ఎదుర్కొన్న ప్రతి ఒక్కరు సొంతంగా యువకులై అయితేనేమి మహిళలైతేనేమి వ్యాపారస్తులైతేనేమి ఒకరు మైనారిటీ లైతేనేమి ఒకరు ఇద్దరు అని చెప్పలేము పండోత్తనాలుగా వస్తున్నారు నేనే వాళ్ళకి చెప్తున్నాను మేము వస్తాం అక్కడికి అక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తామంటే కూడా వాళ్ళు వినటం లేదు సో అలా వస్తున్నారు కాబట్టి స్పందన చాలా బాగుంది ప్రజల్లో మా ఇద్దరికి చాలా మంచి ఆదరణ ఉంది మంచి మెజారిటీతో ఇద్దరు గెలవబోతున్నాం అది తెలుగుదేశం పార్టీ నుంచే ప్రశాంతి చెప్పినట్టు ఈ ట్రోలింగ్స్ ఎక్కువైపోయింది అనవసరంగా ప్రజలు దీన్ని నమ్మతారని బట్ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఇప్పుడు ఉండే పరిస్థితులు నమ్మరు వాళ్ళకి తెలుసు ఏంటో కూడా ప్రజలకు తెలియకుండా ఏం లేదు అమాయకులు కాదు ప్రజలు కానీ ఈ తప్పుడు ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే ప్రజల్ని ఎట్నోట తప్పుదో పట్టించి ఈ ఎలక్షన్ లేదు ఈ చీప్ ట్రిక్స్ అంటారు దీన్ని ఈ చీప్ ట్రిక్స్ తోటే ఏదో ప్రజలు వాళ్ళకి వాళ్ళు అవి నమ్మి మాకేదో ఓట్ వేయడని ఇప్పుడే చెప్పినట్టు మంచి మెజారిటీతో కోవూరు అసెంబ్లీ సీటు ప్రశాంతి నేను పార్లమెంటు నెల్లూరు పార్లమెంట్ నేను తెలుగుదేశం తరఫున సైకిల్ గుర్తుతో మేము ఇద్దరము గెలుస్తాం